Welcome to Rajesh Kokkira R K T V. ఈరోజు ఎన్నికల ప్రచారంలో భాగంగా గొట్టిపాటి లక్ష్మీ గారు తాళ్లూరు మండలంలోని బెల్లంకొండవారిపాలెంలో పాల్గొనడం జరిగింది. బెల్లంకొండపాలెం ప్రజలంతా కూడా గొట్టిపాటి లక్ష్మి గారికి పూలమాలలతోటి ఘన స్వాగతం పలకడం కూడా జరిగింది. తాళ్లూరు మండలంలో కూడా గొట్టిపాటి లక్ష్మి గారి అభిమానులు, టీడీపీ అభిమానులు వందలాది మంది ఉన్నారు. బెల్లంకొండవారిపాలెంలో గొట్టిపాటి లక్ష్మి గారు గడప గడపకి ఎన్నికల ప్రచారంలో పాల్గొనడం జరిగింది. గొట్టిపాటి లక్ష్మి గారు మాట్లాడుతూ, రాబోయేది ఎన్డీఏ కూటమి, చంద్రబాబు నాయకత్వం ఖచ్చితంగా రాబోయే ఎలక్షన్లో ఉండబోతుంది. ఖచ్చితంగా మీరందరూ కూడా ఎమ్మెల్యే అభ్యర్థిగా నన్ను గెలిపించండి. అదేవిధంగా ఎంపీ అభ్యర్థిగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని కూడా గెలిపించమని కోరటం కూడా జరిగింది. బెల్లంకొండ వారి ప్రజలంతా కూడా గొట్టిపాటి లక్ష్మి గారితో అడుగులు అడుగు వేస్తూ ఎన్నికల ప్రచారంలో పాల్గొనడం కూడా జరిగింది. గొట్టిపాటి లక్ష్మి గారితో పాటు నారపశెట్టి పాపారావు గారు కూడా ఎన్నికల ప్రచారంలో పాల్గొనడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా తాళ్లూరు మండలంలో గొట్టిపాటి లక్ష్మి గారికి ఓటు వేసి గెలిపించమని నారపశెట్టి పాపారావు గారు కోరటం కూడా జరిగింది. గొట్టిపాటి లక్ష్మి గారి గెలుపు ఖచ్చితంగా దర్శి మండలంలో ఉండబోతుందని నారపశెట్టి పాపారావు గారు కూడా చెప్పడం జరిగింది. Thank you friends.